రామ జన్మభూమి అయోధ్యలో రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ సోమవారం ప్రతిష్టాత్మకంగా జరిగింది. ఈ నేపథ్యంలో Telugu Desam Party గుంటూరు నగర అధ్యక్షులు Degala Prabhakar దంపతులు కొత్తపేటలోని రామాలయం రాముల వారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా Degala మాట్లాడుతూ రామ మందిర ప్రతిష్ఠ హిందువుల చిరకాల స్వప్నమని, ధర్మ రక్షణకి ఈ మందిరం వేదికగా నిలుస్తుందని అన్నారు. జనసేన పార్టీ గుంటూరు నగర అధ్యక్షులు నేరెళ్ల సురేష్ మాట్లాడుతూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నేతృత్వంలో రామరాజ్యం రాబోతుందని ధీమా వ్యక్తం చేశారు.
ఈ దేశం భారతదేశం, భరతఖండం అంటే రాముని పరిపాలించిన దేశం. ప్రతి హిందువు యొక్క కోరిక రాముని దేశంలో మేమందరం కూడా సుఖ సంతోషాలతోటి దేవదేవుడు అయినటువంటి రాముడు మమ్మల్ని అందరిని కాపాడుతారని చెప్పేసి ప్రతి హిందూ ఈ రోజున రాముని యొక్క అయోధ్యలో జరుగుతున్నటువంటి విగ్రహ ప్రతిష్టకి ప్రతి ఒక్కరు కూడా ఆనందదాయకంగా కూడా ప్రతి పౌరుడు కూడా భారతదేశంలో మా ప్రతి ఒక్క హిందూ ఈ రోజున ఒక పండగలాగా పెద్ద పండగ, పండగల్లో కూడా అటువంటి పండగ వాతావరణంలో మరి విగ్రహ ప్రతిష్ట నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు ప్రతి పౌరుడు కూడా వీక్షిస్తున్నారు అక్కడ జరిగే కార్యక్రమం గురించి. దానికి ప్రతి ఒక్కరు కూడా పెద్దలందరూ కూడా మరి పిలుపు మేరకు ఈ రోజున మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు పెద్దలు కూడా మా నారా చంద్రబాబు నాయుడు గారు, మా అధిపతి అయినటువంటి అట్లానే పవన్ కళ్యాణ్ గారు జనసేన అధ్యక్షుడు, ప్రతి ఒక్కరు కూడా ఇవాళ పిలుపు మేరకు అయోధ్యలో రామ మందిరం రాముని యొక్క విగ్రహ ప్రతిష్టకి ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ఆయన ఆశీస్సులు కోరుకుంటూ ప్రతి పౌరుడు కూడా ఆనందంతో ఉండాలని చెప్పేసి, క్షేమంగా ఉండాలని చెప్పేసి, ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి, రామ ఎక్కడైనా కానీ భారతదేశంలో సుఖ సంపదలు ఎక్కడనున్నా కానీ రామరాజ్యం అంటారు. రామరాజ్యం అంటే రాముడు అంత ఆనందదాయకంగా పరిపాలించాడు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా రామరాజ్యం ఎవరైనా మంచి పరిపాలన అందిస్తారంటే రామరాజ్యం అందించారా అంటారు. అటువంటి పరిపాలన మాకు అందించాలని చెప్పేసి ఆ రాముని విగ్రహ ప్రతిష్టకి హిందువులందరం కూడా ఆనందదాయకంగా ఈ రోజున దానికి మరి అక్కడ ప్రతిష్ఠ జరుగుతుంటే మేము కూడా ఇక్కడ మరి వస్త్రం మరి సమర్పించడానికి వెళ్ళాము. దానికి పెద్ద ఎత్తునటువంటి జనసేన నాయకులు, Telugu Desam Party నాయకులు అందరూ కూడా వచ్చి ఎంతో ఆనందదాయకంగా దీంట్లో పాల్గొని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
ప్రపంచంలోని ప్రతి హిందువు ఎదురు చూస్తున్న శుభతరుణం ఈరోజు 12 గంటల 29 నిమిషాల 32 సెకండ్లకి అయోధ్య రామ మందిర నిర్మాణం, భవ్య మందిరం, దివ్య మందిరం, రామ మందిరం రామ్లల్లాతో ప్రారంభం జరుగుతుంది. 1528 సంవత్సరంలో ముష్కర్ల దాడిలో దెబ్బతిన్న అయోధ్య రామ మందిరం ఈరోజు మోడీ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. ఈరోజు అందరూ రామనామ జపంతో పులకింతలు కావాలని కోరుకుంటున్నాం. అట్లానే రేపు వచ్చే రామరాజ్యం కూడా పవన్ కళ్యాణ్ గారు, TDP అధినేత, వాళ్ళిద్దరి సంకీర్ణ ప్రభుత్వంలో రామరాజ్యం కూడా రావాలని చెప్పి కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కళ్ళు ఈరోజు సాయంత్రం 5 దీపాలు వెలిగించి రాముల వారికి గుర్తుగా ప్రతి ఇంటి ముందు పెట్టాలని చెప్పి కోరుకుంటున్నాం.